హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే విషయాలు సాధారణ రాశి ఫలాలు కాదు. ఇవి మీ జీవితాన్ని మార్చగల దివ్యశక్తి సంకేతాలు. కర్కాటక రాశి వారు ఈ వీడియోను ఒంటరిగా, ప్రశాంతంగా, లోతుగా వినాలి. ఎందుకంటే ఇది మీ జీవితంలోని చాలా అరుదుగా వచ్చే ఆధ్యాత్మిక మార్పుల సమయం. మీ ఇంట్లో చాలా కాలంగా మీకు కనిపించని ఒక శక్తి తిరుగుతూనే ఉంది. అది భయపడే శక్తి కాదు, అది మీరు రక్షించే మీకోసం ఎదురుచూస్తున్న వెంకటేశ్వర కరుణా శక్తి. ఆ శక్తి ఎందుకు వచ్చిందో, ఎవరితో వస్తుందో, ఏ పని కోసం వస్తుందో ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ఈ శక్తి మీ ఇంటి పక్కనే ఉన్నట్లు మీకు తెలియకపోవచ్చు, కానీ ఈ రోజు తర్వాత మీరు ఆ శక్తిని అనుభవిస్తారు. మీ హృదయం ఈ శక్తిని వింటుంది. మీ జీవితం ఈ శక్తితో మారుతుంది. ఇది ఎలాంటి యాదృచ్ఛికం కాదు. మీరు ఈ వీడియోను చూస్తున్నారంటే విశ్వం మీ వైపు తిరిగి చూడటం ప్రారంభించిందని అర్థం. అంతేకాదు, మీ జీవితంలోకి రావాల్సి ఒక వ్యక్తి పేరులో ఆరక్షరం కలిగిన వ్యక్తి అతను మీ అదృష్టాన్ని మేల్కొల్పడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ వ్యక్తి చెప్పబోయే ఒక మాట మీ జీవితంలో సంవత్సరాలుగా నిలిచిపోయిన తలుపులను ఒక్కసారిగా తెరుస్తుంది. రానున్న ఈ 4 రోజులు మీకు భాగ్యచక్రం తిరిగే 4 రోజులు. ఈ రోజుల్లో మీ ఇంట్లోకి ఈ శక్తి వస్తుంది. మీ దారిలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. మీ ఆత్మవిశ్వాసం బలపడుతుంది. చాలా కాలం తర్వాత అదృష్టం మీ పేరు పిలుస్తుంది. ఎంతోమంది జ్యోతిష నిపుణుల నుండి సేకరించిన లోతైన సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందిస్తున్నాం. ఈరోజు మీరు వింటున్న ప్రతి మాట మీ గుండెను తాకుతుంది, మీ భయాన్ని తొలగిస్తుంది, మీ అదృష్టాన్ని మేలుకొలుపుతుంది. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉండండి. మీ జీవితాన్ని మార్చే శక్తి ఈ క్షణం నుంచి మీతో ఉంది. ఆర్ శక్తి రహస్యం. కర్కాటక రాశి వారి జీవితంలో ఇప్పుడు ప్రవేశిస్తున్న శక్తి సాధారణ శక్తి కాదు. చాలా కాలంగా మీ చుట్టూ తిరుగుతున్నా కానీ మీరు గమనించని ఒక దివ్య శక్తి ఇది. ఈ శక్తి ఎందుకు వస్తుందో అనే ప్రశ్నకు సమాధానం ఒక వ్యక్తి ద్వారా దాగి ఉంది. ఆ వ్యక్తి పేరులో తప్పకుండా ఉండే అక్షరం ఆర్. ఎవరైనా కావచ్చు. రఘు, రమణ, రవి, రేణుక, రాజశేఖర్, రమ్య, రాఘవ. మీ జీవితంలో ఇంతవరకు పూర్తిగా అర్థం కాలేని ఒక దారిని, ఒక అవకాశాన్ని లేదా ఒక పరిష్కారాన్ని ఈ వ్యక్తి మీకు అందించబోతున్నారు. ఈ శక్తి రావడానికి ప్రధాన కారణం గతంలో చేసిన మంచి పనులు, ఎవరికి బయటికి చెప్పుకోలేని బాధలు, సైలెంట్గా భరిస్తున్న వేదనలు, అనిశ్శబ్ద సహనం, విశ్వాసం, త్యాగం ఇవన్నీ కలిసే ఈ ఆర్ శక్తిని మీ వైపు నడిపించాయి. ఈ అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలో ఒక నిర్ణయానికి, ఒక మార్పుకి ఒక దిక్సూచిగా నిలుస్తారు. మీరు నిలిచిపోయిన చోట నుంచి మళ్ళీ ముందుకు నడిపించే శక్తిని ఈ వ్యక్తి తెస్తారు. మీ ఇంట్లో అడుగు పెట్టబోయే వ్యక్తి రహస్యం. ఈ డిసెంబర్ మధ్యలో మీ ఇంటి గుమ్మం దాటి వచ్చే ఒక వ్యక్తి గురించి ఈ టాపిక్. ఈ వ్యక్తి రాక మీ జీవితానికి సాధారణ సంఘటన కాదు. మీరు అనుకోకపోయినా, ఊహించకపోయినా కొన్ని సందర్భాల్లో దేవుడు మన జీవితంలోకి ఒక వ్యక్తిని పంపిస్తాడు. ఆ వ్యక్తి ద్వారా మన అదృష్టపు తలుపులు తెరుచుకుంటాయి. ఈ వ్యక్తి మీకు ఏదో చెప్పడానికి, ఒక సూచన ఇవ్వడానికి, ఒక అనుకోని మార్గం చూపడానికి వస్తారు. ఈ వ్యక్తి పలికే మొదటి మాట మీ మనసును బలంగా తాకుతుంది. మీరు చాలా కాలం భరించిన బాధలకు ముగింపు సమీపంలో ఉంది. అంతర్యామ అనుభూతిని కలిగిస్తుంది. వారు మీకు పెద్ద సహాయం చేయకపోయినా చిన్న మాట లేదా చిన్న ఆలోచనే మీకు పెద్ద మార్పును తెస్తుంది. ఈ వ్యక్తి రాకను లైట్గా తీసుకోవద్దు. ఇది విశ్వం మీ మీద చూపిస్తున్న ప్రత్యేక దృష్టి. మీ ఇంట్లోకి వచ్చే ఆ వ్యక్తితో పాటే శాంతి, ఆశీర్వాదం, అదృష్టం, మంచి శక్తి కూడా ప్రవేశిస్తాయి. దివ్యశక్తి సంకేతాలు. మీ చుట్టూ ఇటీవల కొన్ని అపూర్వమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. అవి యాదృచ్ఛికం కాదండి, అవే దివ్యశక్తి మీ వైపు వస్తుందన్న సూచనలు. ఉదాహరణకు, సాధారణంగా మీరు పట్టించుకొని చిన్న శబ్దాలు, అకస్మాత్తుగా వచ్చే నిశ్శబ్దం, మీరు ఆలోచిస్తున్న విషయానికి వెంటనే వచ్చే సమాధానాలు, ఇవన్నీ మీ ఆత్మకు పై స్థాయి నుండి పంపబడే సూచనలు. మీరు ఏ పని చేయాలనే ఆలోచనలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఒక వ్యక్తి పేరు గుర్తుకు రావటం సంకేతమే. మీ కలల్లో ఒకే విషయం మళ్ళీ మళ్ళీ రావటం, మీ మైండ్ ఒక్కసారిగా క్లియర్ అవ్వటం, మీరు ఎప్పుడూ చూడని అనుభూతి కలగడం, ఇవన్నీ దివ్యశక్తి మీ మీద దృష్టి పెట్టినట్లే. ఈ 4 రోజుల్లో మీరు చేసే ప్రతి అడుగు, ప్రతి నిర్ణయం, ప్రతి ఆలోచన దివ్యంగా నడిపించబడుతుంది. మీకు అడ్డంకులు లేని, భయం లేని, ధైర్యంగా ముందుకు వెళ్ళే సరైన దిశ ఇవ్వటం ఇదే దివ్యశక్తి సంకేతం. డబ్బు కదలిక. కర్కాటక రాశి వారు చాలా కాలంగా ఆర్థిక పరంగా ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. డబ్బు రావటం ఆలస్యం అవటం, వచ్చినా నిలవకపోవటం, ఎక్కడో కుదరకపోవటం, పనులు అడ్డుకోవడం, ఇవన్నీ మీకు కష్టాలు తెచ్చాయి. కానీ ఇప్పుడు ప్రారంభమవుతుంది పూర్తి భిన్నమైన దశ. ఈ డిసెంబర్ చివరి నుంచి మధ్యలో మీకు డబ్బుతో సంబంధం ఉన్న ఒక ముఖ్యమైన కదలిక మీ జీవితంలో మొదలవుతుంది. మీరు ఆశించిన చోట నుంచి డబ్బు వచ్చే అవకాశం ఉంది. నిలిచిపోయిన బకాయిలు, తిరిగి ఇవ్వాల్సిన మొత్తం, గతంలో మాట్లాడి ఆగిపోయిన చర్చలు మళ్ళీ ప్రారంభమవుతాయి. మీరు అడగకుండానే ఎవరో ఒకరు మీకు సహాయం అందించవచ్చు. ప్రత్యేకంగా ఆరు అక్షరం కలిగిన వ్యక్తి ఈ వ్యక్తి చెప్పిన మాట లేదా చేసిన ఒక ప్రయత్నం డబ్బు దారిని తెరుస్తుంది. ఇది కేవలం తాత్కాలిక ప్రవాహం కాదు, మీ ఆర్థిక పరిస్థితిని దీర్ఘకాలం బలంగా నిలిపే శక్తి ఇది. ఖర్చుల కంటే లాభాలు ఎక్కువగా కనబడతాయి. హఠాత్తుగా వచ్చిన సమస్యలు తగ్గి స్థిరత్వం ఏర్పడుతుంది. ఉద్యోగం మరియు పనుల్లో శుభవార్తలు. ఉద్యోగం లేదా వ్యాపారం చేసేవారు ఈ రోజులు ప్రత్యేకమైన కాలం. మీ వృత్తి జీవితంలో చాలా కాలంగా కనిపిస్తున్న నిలకడలేమి, పునరావృతమైన అడ్డంకులు, మీ మీద అనవసర ఒత్తిడి ఇవన్నీ నెమ్మదిగా తొలగిపోతున్న దశ ఇది. ఉద్యోగంలో ఉన్నవారికి ఒక మంచి అవకాశం. మీ ప్రతిభను గుర్తించే వ్యక్తి మీ ప్రయత్నానికి విలువనిచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. పనిలో చేసిన కష్టం నేరుగా ఫలితం ఇస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలు సరైనవి నిరూపించుకునే సందర్భం వస్తుంది. పని వెతుకుతున్న వారికి ఫోన్ కాల్, ఇంటర్వ్యూస్ వచ్చే అవకాశం లేదా అనుకోని దారిలో ఉద్యోగ సంకేతం రావచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి నిలిచిపోయిన డీల్స్ కదులుతాయి. కొత్త కస్టమర్లు, కొత్త ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ఎవరో ఒక వ్యక్తి మీ పనికి మద్దతు ఇస్తారు. ఇది పనుల్లో మీకు బలమైన అభివృద్ధి దారిని చూపే సమయం. ఆరోగ్య పునరుద్ధరణ. ఈ కాలంలో కర్కాటక రాశి వారు అనుభవించే ప్రధాన మార్పుల్లో ఒకటి ఆరోగ్యం. మీరు గత కొన్ని నెలలుగా మానసిక ఒత్తిడితో కూడిన జీవితం గడిపారు. భావోద్వేగాలు ఎక్కువ అవ్వటం, ఏదో తెలియని భయం వెంటాడటం, నిద్ర సరిగ్గా రాకపోవటం, శరీరం అలసిపోవటం ఇవన్నీ మీపై ప్రభావం చూపాయి. అయితే ఇప్పుడు ఆరోగ్యపరంగా మీరు ఒక కొత్త దశలోకి ప్రవేశిస్తున్నారు. శరీరం మీద ఉన్న బరువు తీయబడినట్లు అనిపిస్తుంది. ఒక ప్రకాశం మీ మనసులోకి వస్తుంది. శరీరానికి మనసుకు వచ్చే స్పష్టత మీ రోజువారి పనుల్లో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఏ చిన్న పని చేసినా త్వరగా అలసిపోవటం, నడక తేలిగ్గా అనిపించడం, శ్వాసలో స్వచ్ఛత అనుభూతి రావటం ఇవన్నీ మీ ఆరోగ్యం పునరుద్ధరిస్తున్న సంకేతాలు. కొంతకాలంగా ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. అవసరం లేని భయాలు పోతాయి. వైద్యపరమైన చికిత్సలు చేయిస్తున్న వారికి మంచి ఫలితాలు కనిపిస్తాయి. భయాల తొలగింపు. కర్కాటక రాశి వారు హృదయాన్ని ఎక్కువగా వింటారు. అందుకే భయం కూడా ఎక్కువగా ప్రభావం చూపుతుంది. కొన్నిసార్లు అసలు కారణం లేకున్నా భయం వస్తుంది. ఎవరో ఒకరిపై ఆధారపడటం, వారి మాటల వలన మనసు కుంగిపోవటం, తప్పు జరిగితే ఎలా అనే ఆందోళన ఇవన్నీ చాలా కాలంగా వెంటాడాయి. కానీ ఈ డిసెంబర్ మధ్యలో మీపై ఉన్న అంతర్గత భయాలు నెమ్మదిగా పోతాయి. ముఖ్యంగా రాత్రి సమయంలో కలిగే భయాలు తగ్గుతాయి. ఆలోచన విధానం మారుతుంది. మీరు అనవసరంగా భయపడిన విషయాలు భయపడాల్సినవే కాదని మీకు అర్థమవుతుంది. మీ మనసును బలంగా నిలబెట్టే ఒక వాక్యం, ఒక వ్యక్తి చెప్పిన మాట, ఒక సంఘటన మీలో ధైర్యాన్ని పెంచుతుంది. ఈ కాలంలో మీలో ఒక కొత్త మానసిక స్థైర్యం పుడుతుంది. మీరు ఎంతకాలం వినలేని కానీ కావలసిన ఆత్మవిశ్వాసం మీ హృదయంలోకి నెమ్మదిగా ప్రవేశిస్తుంది. భయం తగ్గితే జీవితం సగం సర్దుతుంది. ఇదే ఇప్పుడు జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ తొలగింపు. చాలా కాలంగా మీ చుట్టూ కనిపిస్తున్న భావోద్వేగ ఒత్తిడి, ఇంట్లో అనుకోని గొడవలు, కారణం లేకుండా వస్తున్న అసహనం, పనుల్లో లైట్గా అడ్డంకులు, ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీ ప్రభావాలు. కానీ ఈ 4 రోజుల్లో ఆ నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటిని విడిచిపోతుంది. రాత్రి నిద్రలో మీకు లభించే ప్రశాంతత కూడా మార్పునకు సంకేతం. సాధారణంగా మీకు బరువుగా అనిపించే గదులు, మూలలు కూడా ఈ రోజుల్లో తేలిగ్గా అనిపిస్తాయి. ఇంట్లో దీపం వెలిగించినప్పుడు వెలుగు ముందు కన్నా ఎక్కువగా మెరవడం, మీ మైండ్ ఒక్కసారిగా ఫ్రెష్గా మారడం, ఇవన్నీ మీ ఇంటి వాతావరణం శుభంగా మారుతున్న సంకేతాలు. మీకు తెలియని నెగిటివ్ బంధాలు ఉన్నట్లయితే అవి కూడా ఈ కాలంలో క్రమంగా విరిగిపోతాయి. మీ మీద రక్షణ వలయంలో ఒక దివ్యకాంతి ఏర్పడుతుంది. మీరు ఎప్పుడూ అనుభవించని శాంతి ఈ రోజుల్లో మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. కుటుంబ సమస్యలు తగ్గడం. కుటుంబంలో కొన్నాళ్ళుగా చిన్న చిన్న వాదోపవాదాలు జరిగి ఉండవచ్చు. మాటల్లో తేడాలు రావటం, అర్థం చేసుకోవడంలో సమస్యలు, అనవసర ఉద్రిక్తతలు, ఇలా ఉద్రిక్తతలు రావటం, ఇవన్నీ మీకు మానసికంగా ఒత్తిడి తెచ్చాయి. కానీ ఇప్పుడు మీకు కుటుంబ సంబంధాలు మెత్తబడతాయి. మీరు చెప్పే మాటను కుటుంబ సభ్యులు శాంతిగా వింటారు. మీరు కూడా వారి భావాలను అర్థం చేసుకునే స్థితిలో ఉంటారు. ఈ సమయంలో ఇంట్లో ఉండే వాతావరణం చాలా శాంతంగా మారుతుంది. పెద్దలకు ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. పెద్ద సమస్యలు రావు, చిన్న చిన్న సమస్యలు సర్దుతాయి. పిల్లలపై ఉన్న టెన్షన్ తగ్గుతుంది. సంబంధాల్లో ఉన్న గ్యాప్స్ తగ్గి కొత్తగా ప్రేమ, శాంతి, సామర్థ్యం పెరుగుతాయి. గతంలో క్రియేట్ అయిన అపార్థాలు తొలగే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక ముఖ్యమైన విషయంపై కుటుంబంలో ఏకాభిప్రాయం వచ్చే అవకాశం ఉంది. స్వగృహ బలం పెరగటం. కర్కాటక రాశికి ముఖ్యంగా చంద్రగ్రహమే అధిపతి. చంద్రుడు మనసును సూచిస్తాడు. ఇటీవల చంద్రబలం బలహీనంగా ఉండటం వలన మీ మనసు అలసిపోయింది.
భావోద్వేగాలు ఎక్కువయ్యాయి. నిర్ణయాల్లో అస్థిరత పెరిగింది. ఈ 4 రోజుల్లో చంద్రగ్రహానికి శుభదృష్టి లభిస్తుంది. దీనివలన మీరు ఆలోచనల్లో స్పష్టతను పొందుతారు. నిర్ణయాలు తీసుకోవడంలో ధైర్యం పెరుగుతుంది. చిన్న విషయాలకు మనసు దిగులు పడదు. మీరు ఏ పని చేసినా అది సరైన దిశలో సాగిపోతుంది. మీ మాటకు, మీ నిర్ణయానికి చాలా కాలం తర్వాత వచ్చే విలువ ఇప్పుడు మళ్ళీ మీకు వస్తుంది. దైవ చైతన్యం పెరిగి మీలోని అంతర్యామి శక్తి మేల్కొంటుంది. గతంలో మీరు చేయలేకపోయిన పనులు ఇప్పుడు త్వరగా పూర్తవుతున్నాయే మీకు చూసి ఆశ్చర్యపడతారు. స్వగృహ బలం పెరగటం అంటే మీ అదృష్ట దేవత మీ వైపు తిరిగి చూస్తున్నట్లు. పాత శత్రువులు దూరం. పాత శత్రువులు, మనసు బాధించే వ్యక్తులు, మీపై అనవసరంగా ద్వేషం చూపిన వారు కొంతకాలంగా మీ జీవితం మీద ప్రభావం చూపుతూ ఉన్నారు. ఇది ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా మీ పనుల్లో ఆలస్యం, ఆత్మవిశ్వాసం తగ్గటం, నిరుత్సాహం వంటి పరిస్థితులకు కారణమైంది. అయితే ఇప్పుడు పరిస్థితులు అనూహ్యంగా మారుతున్నాయి. ఈ 4 రోజుల్లో మీ శత్రువుల శక్తి బలహీనమవుతుంది. వారు మీ గురించి చెడు ఆలోచించినా అది మీకు హాని చేయలేని దశ మొదలవుతుంది. మీరు మాట్లాడుతుండగానే పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. శత్రువుల మాటలు ఎవరికి నమ్మకం కలిగించవు. మీరు చేసిన పనులు, మీ నిజాయితీ, మీ సహనం ఇప్పుడు వెలుగులోకి వస్తాయి. చాలా కాలంగా మీకు వ్యతిరేకంగా నిలిచిన వ్యక్తులు దూరమవుతారు. మీరు ఎదగడం ప్రారంభించినప్పుడు అనవసర విరోధులు ఆటోమేటిక్గా మీ నుండి తప్పుకుంటారు. ఇప్పుడు అదే జరుగుతుంది. దేవుని దృష్టి మీపై ఉండటం వలన మీకు వ్యతిరేకంగా నిలిచే ప్రతి శక్తి నశించిపోతుంది. ప్రేమ సంబంధాల స్పష్టత, కుటుంబం, ప్రేమ, వివాహ సంబంధాల్లో కర్కాటక రాశి వారు ఈ మధ్య అనేక అనిశ్చిత పరిస్థితులను ఎదుర్కొన్నారు. మాటల్లో పొరపాట్లు, అర్థం పర్థం కాకపోవటం, భావ సరిగ్గా వ్యక్తపరచలేకపోవటం, ఇలా దూరాలు వచ్చాయి. ఇప్పుడు సంబంధాల్లో ఉన్న మబ్బులు తొలగిపోతాయి. మీరు చెప్పే మాటల్లో స్పష్టత ఉంటుంది. మీ భావాలను సరిగ్గా వ్యక్తపరచగలుగుతారు. ఎదుటివారు కూడా మీ హృదయాన్ని అర్థం చేసుకునే స్థితిలో ఉంటారు. ప్రేమ సంబంధాల్లో మీపై సందేహం వ్యక్తం చేసిన వారు ఇప్పుడు మీ నిజమైన ప్రేమను అర్థం చేసుకుంటారు. ఆత్మీయత పెరుగుతుంది. ఒంటరిగాను బాధపడుతున్న వారికి ఒక మంచి పరిచయం రావచ్చు. వివాహం గురించిన మంచి శుభవార్తలు రావచ్చు. సంబంధాలు మెత్తబడటం అంటే భవిష్యత్తు బలపడటం. ఇప్పుడు మీ సంబంధాలు బలపడే దశ ప్రారంభమవుతుంది. ఆత్మవిశ్వాసం పెరగటం. ఎంతకాలం మీరు మీ మీద నమ్మకం కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. మీ ప్రతిభను, మీ పనిలో ఉన్న సామర్థ్యాన్ని, మీ ఉన్నత గుణాలను కూడా మీరు గుర్తించకుండా ఉండిపోయారు. కానీ ఈ రోజుల్లో చంద్రగ్రహ శక్తి బలపడటం.
దివ్య ఆశీర్వాదం లభించడం వలన మీలో ఆత్మవిశ్వాసం మళ్ళీ పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు సరైనవని మీరు నమ్ముతారు. ఇతరులు చెప్పిన మాటల వలన మీరు వెంటనే కుంగిపోరు. మీలో ఉన్న ప్రతిభను మీరు తిరిగి గుర్తిస్తారు. ఏ పని చేయాలో, ఎప్పుడు చేయాలో మీకు స్పష్టంగా తెలుస్తుంది. మీ ఆలోచన విధానంలో వచ్చే స్పష్టత మీ జీవిత దారిని మార్చే స్థాయిలో ఉంటుంది. ఇది కేవలం నేటి పరిమితమైన ఆత్మవిశ్వాసం కాదు, ఇది దీర్ఘకాలం మీకు బలమిచ్చే శక్తి. మీరు భయపడిన పరిస్థితుల్లో కూడా మీరు నిలబడగలుగుతారు. ఇదే నిజమైన మార్పు. స్నేహితుల నుంచి సహాయం. స్నేహితులు అనేది కర్కాటక రాశి వారి జీవితంలో ప్రధాన సహాయ శక్తి. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు నిజమైన స్నేహితులే మిమ్మల్ని నిలబెడతారు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీకు అండగా నిలిచే ఒక స్నేహితుని సహాయం లభిస్తుంది. ఈ సహాయం మాటల రూపంలో కావచ్చు, సూచన రూపంలో కావచ్చు, పనుల రూపంలో కావచ్చు. ఈ సహాయం మీ భవిష్యత్తుకు పెద్ద బలాన్ని ఇస్తుంది. గతంలో దూరమైన స్నేహితుల నుండి కూడా మళ్ళీ సంబంధాలు మెత్తబడే అవకాశం ఉంది. మీరు ఎవరికో చేసిన సహాయం ఇప్పుడు తిరిగి మీకు మంచి రూపంలో వస్తుంది. కొత్త స్నేహాలు ఏర్పడే అవకాశం ఉంది. మీ పని, మీ లక్ష్యానికి సరైన దారిని చూపే వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెడతారు. స్నేహితుల సహాయం మీలో ఉన్న విశ్వాసాన్ని, ధైర్యాన్ని మరింత పెంచి పనులు సజావుగా సాగడానికి ఉపయుక్తంగా ఉంటుంది. నిలిచిపోయిన ధనం వచ్చుట. కర్కాటక రాశి వారికి ఈ మధ్య ఆర్థిక సమస్యలు ఒక్కసారిగా పెరిగాయి. నిలిచిపోయిన బకాయిలు, ఆలస్యమవుతున్న చెల్లింపులు, మీకు రావాల్సిన డబ్బు రాకపోవటం, ఇవన్నీ మిమ్మల్ని ఆలోచనల్లో పడేశాయి. ఇప్పుడు మీకు డబ్బు కదలిక కనబడుతుంది. ముఖ్యంగా చాలా కాలంగా ఒకే చోట నిలిచిపోయిన ఒక మొత్తం మీకు చేరే అవకాశం ఉంది. అది జీతం కావచ్చు, వ్యాపారంలో నిలిచిపోయిన డబ్బు కావచ్చు, ఎవరైనా ఇవ్వాల్సిన మొత్తం కావచ్చు. అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం కూడా ఉంది. మీరు పెట్టుబడి పెట్టిన ఏదైనా పని ఫలితాన్ని ఇవ్వటం మొదలు పెడుతుంది. డబ్బు చేతిలోకి రావటం మాత్రమే కాదు, మీ ఆర్థిక పరిస్థితులు నిలకడగా మారే దశ ఇది. ఖర్చులు తగ్గి ఆదాయం పెరిగే పరిస్థితి మెల్లగా ఏర్పడుతుంది. ఈ డబ్బుతో మీరు భవిష్యత్తుకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకుంటారు. ఆందోళన తగ్గి మనసులో ఒక కొత్త నమ్మకం పుడుతుంది. ఇంట్లో శుభం కలుగుతుంది. ఇంట్లో చాలా కాలంగా నడుస్తున్న అశాంతి, మాట్లాడుకుంటూ వచ్చిన చిన్న చిన్న ఉద్రిక్తతలు, కారణం లేకుండా వచ్చే టెన్షన్లు మీ మనసును అలసిపోయేలా చేశాయి. గోడల మధ్య ఒక బరువు ఉన్నట్లుగా అనిపించే పరిస్థితి కూడా మీలో చాలా ఇబ్బందులకు గురిచేసింది. ఇప్పుడు మీ ఇంటి వాతావరణంలో ఒక ప్రశాంతత, ఒక తేలిక, ఒక పాజిటివ్ స్పర్శ కనిపిస్తుంది. ఉదయం లేచినప్పుడు ఇంట్లో ఉండే నిశ్శబ్దం కూడా మిమ్మల్ని ప్రశాంతంగా చేస్తుంది. ఇంటికి వచ్చిన అతిథులు మంచి మాటలు మాట్లాడటం, ఇంట్లో దీపం వెలిగించినప్పుడు వెలుగు మెరవటం వంటి చిన్న సంకేతాలు కూడా శుభాన్ని సూచిస్తాయి. ఇంట్లో ఉన్న పెద్దల ఆరోగ్యం కొంచెం మెరుగుపడటం, పిల్లల్లో ఆనందం పెరగటం, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరగటం, ఇవన్నీ ఇంట్లో శాంతి తిరిగి స్థిరపడుతున్నట్లే. ఇంటి వాతావరణం శుభమైతే సంబంధాలు, ఆర్థిక అభివృద్ధి అన్నీ సజావుగా సాగుతాయి. ఇది మీకు ఇంట్లో దైవానుగ్రహం పెరుగుతున్న దశ. కొత్త అవకాశాలు రావటం. కర్కాటక రాశి వారికి ఈ కాలం కొత్త అవకాశాలు, కొత్త ధనద్వారాలు తెరుచుకునే సమయం. చాలా కాలంగా మీరు ఎదురుచూస్తున్న ఒక అవకాశం ఇప్పుడు మీ ముందుకు కనిపిస్తుంది. ఇది ఉద్యోగం రూపంలో కావచ్చు, వ్యాపారం వికాస రూపంలో కావచ్చు, మీ జీవిత లక్ష్యాన్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దే అవకాశంగా కావచ్చు. పాత అవకాశాలు మీకు అందుబాటులో రాలేదు, ఆగిపోయిన పనులు ముందుకు వెళ్ళలేదు. కానీ ఈ రోజుల్లో మీకు అనవసరమైన కొత్త మార్గం ఒక్కసారిగా తెరుచుకుంటుంది. అనుకోని చోట నుండి ఒక మంచి సమాచారం రావచ్చు. కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశించడం, మీ ప్రతిభను గుర్తించేవారు ముందుకు వచ్చేయడం, మీకు సరైన పనుల గురించి సలహాలు ఇవ్వటం, ఇవన్నీ అవకాశాల సంకేతమే. మీరు ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్న విశ్వం మీ దారికి అవసరమైన అవకాశాన్ని నేరుగా పంపేలా పరిస్థితులు ఏర్పడతాయి. మీరు కొంచెం ధైర్యంగా ముందుకు అడుగు వేస్తే ఈ అవకాశాలు మీ జీవితం మొత్తాన్ని మార్చే శక్తివంతమైన దశ ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక అభివృద్ధి. చంద్రబలం పెరగటం, మీ చుట్టూ ఉన్న దివ్యశక్తి బలపడటం వలన మీ ఆధ్యాత్మిక చైతన్యం చాలా బలంగా పెరుగుతుంది. మీరు చేసేవారి పనులు, ఆలోచనలు, మాటలు ఇవన్నీ దివ్యమైన స్థితిలోకి మారుతున్నాయి. ఈ రోజుల్లో మీరు చేసే ప్రార్థనలు త్వరగా ఫలిస్తాయి. ఒక చిన్న మంత్రం జపించిన మీ మనసుకు శాంతి లభిస్తుంది. దేవాలయంలోకి వెళ్ళాలనిపించడం, ధ్యానం చేయాలనిపించడం, నిశ్శబ్దంగా ఉండాలనిపించడం, ఇవన్నీ ఆధ్యాత్మిక అభివృద్ధికి సంకేతాలు. మీ మనసు లోపలికి ప్రవేశిస్తున్న బలం, మీ చుట్టూ ఉన్న ఆరా బలపడటం వలన మీరు నెగిటివ్ ఎనర్జీ నుంచి పూర్తిగా దూరమవుతారు. మీరు చేసే పనుల్లో దివ్య దృష్టి ఉంటుంది. ఈ ఆధ్యాత్మిక స్థితి మీకు రక్షణగా, స్పష్టత, ధైర్యం మాత్రమే ఇవ్వదు. ఇది మీ జీవితాన్ని సరైన దారిలో నడిపే దైవ మార్గదర్శక శక్తి, నిర్ణయాల్లో స్పష్టత. ఇంతకాలం మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే సమయంలో చాలాసార్లు మానసిక అయోమయం ఎదుర్కొన్నారు. ఎక్కడో అనుమానం, ఎక్కడో భయం, ఎక్కడో అర్థం కాని ఒత్తిడి. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. స్వగృహ బలం పెరగటం వలన మీరు తీసుకునే నిర్ణయాల్లో ఒక కొత్త స్పష్టత వస్తుంది. ఏది మంచిదో, ఏది వదిలేయాలో, ఎవరి మాట వినాలో, ఎవరి మాట వినకూడదో, ఎవరికి దూరంగా ఉండాలో అన్న స్పష్టత వస్తుంది. పని, డబ్బు, సంబంధాలు, భవిష్యత్తు ఈ నాలుగు రంగాల్లో మీరు చేసే నిర్ణయాలు పొరపాటుకు తావివ్వకుండా సరైన దిశలో సాగుతాయి. ఈ కాలంలో మీ ఆలోచనలు చాలా వేగంగా, చాలా స్పష్టంగా పనిచేస్తాయి. మీరు ఒక చిన్న నిర్ణయం తీసుకున్నా అది మీకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. విశ్వం మీకు సరైన సంకేతాలు ఇస్తుంది. మీరు వాటిని సరిగ్గా అనుసరించగలిగితే మీ జీవిత దిశ పూర్తిగా మారుతుంది. అదృష్ట సంవత్సరం ప్రారంభం. జీవితాన్ని మార్చే అత్యంత ముఖ్యమైన దినాలు. ఎందుకంటే మీ కొత్త అదృష్ట సంవత్సరానికి ఆరంభ దినాలు. 2025 చివరి నెల నుంచి మీ ఎదుగుదలకు కొత్త ఎత్తులు కనిపిస్తాయి. మీరు కలలు కనిన పనులు సాకారమయ్యే మార్గం తెరుచుకుంటుంది. డబ్బు, ఉద్యోగం, సంబంధాలు, ఆరోగ్యం ఈ నాలుగు రంగాల్లోనూ మీకు సుస్థిర శుభదశ ప్రవేశిస్తుంది. ఇది ఒక తాత్కాలిక అదృష్టం కాదు. ఇది వచ్చే సంవత్సరం మొత్తం మీకు బలంగా నిలబడే అదృష్ట ప్రవాహం. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ కుటుంబ, మీ స్నేహితులు, మీ చుట్టూ ఉన్న వారిలో మీరు ఒక ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. మీరు పొందబోయే శుభశక్తి, ఎదుర్కొనే అవకాశాలు, వచ్చే దైవరక్షణ ఇవన్నీ మీ జీవితాన్ని ఒక కొత్త దశలోకి తీసుకువెళ్తాయి. ఇది మీకు ఎదుగుదల, స్థిరత్వం, ఆనందం, విజయాల సంవత్సరానికి ప్రారంభం. కర్కాటక రాశి వారు మీరు ఈరోజు విన్న ఈ మాటలు యాదృచ్ఛికం కాదండి. మీ ఆత్మ చాలా కాలంగా ఎదురుచూసిన దైవ సంకేతాలు ఇవే. డిసెంబర్ చివరిలో మీ జీవితంలో ప్రారంభమవుతున్న మార్పు సాధారణ మార్పు కాదు. ఇది మీ భాగ్య విత్తనం వేయబడే సమయం. మీ ఇంటికి వస్తున్న శుభశక్తి, మీ సమీపానికి చేరుతున్న ఆ వ్యక్తి పేరులో ఆరు అక్షరం కలిగిన ఆ దివ్యదూత, మీ పనుల్లో కనబడే నూతన శుభ కదలిక, ఇవన్నీ కలిపి విశ్వం మీకు చెబుతున్న సందేశం ఒక్కటే. ఎప్పటి నుండి మీ అదృష్టం మళ్ళీ మీ వైపు తిరిగింది. చాలా సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న, మీరు భరించిన బాధలు, లోపల దాచుకున్న కన్నీళ్ళు, ఎవరితో చెప్పలేని ఒత్తిడి అన్నీ నెమ్మదిగా కరిగిపోతున్నాయి. ఇప్పుడు మీరు నిలబడే సమయం వచ్చింది. మీరు ఎదిగే సమయం వచ్చింది. మీ అదృష్టం మీకు దూరంగా తిరిగి చూడటం కాదు, మీ దారి వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది. మీరు చేసే ప్రతి మంచి పనికి ఈ రోజుల్లో దివ్య ప్రతిఫలం లభిస్తుంది. మీరు మాట్లాడే మాటకు విలువ, మీరు చేసే ప్రయత్నాలకు శక్తి, మీరు తీసుకునే నిర్ణయాలకు ఫలితం ఇన్నేళ్ల తర్వాత ఎంత అందంగా మీ దారిలోకి మళ్ళీ వస్తున్నాయి. కర్కాటక రాశి వారు మీకు ఈ నెల చివరిలో వెంకటేశ్వర స్వామి కరుణ మీకు తోడుంటుంది. మీ భవిష్యత్తు వెలుగులతో నిండాలని కోరుకుంటుంది. మీ ఇంట్లో శాంతి, మీ మనసులో ధైర్యం, మీ దారిలో శుభం, మీ జీవితంలో విజయాలు నిలవాలని హృదయపూర్వకంగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇప్పుడు కళ్ళను మూసుకొని మీరు ఎప్పుడు వింటే శక్తి లభించే దుర్గాదేవి మహామంత్రాన్ని జపించండి. దుర్గాదేవి మంత్రం: ఓం దుమ్ దుర్గాయై నమః. సర్వదుష్ట నాశన్యే సర్వశుభ ఫలప్రదాయే దేవీ దుర్గే నమః.